మీ మనసు ఎప్పుడూ ఆలోచనలతో నిండిపోయి ఉందా? ఎప్పుడూ టెన్షన్, భయం, నిరాశ మీలో ఎక్కువ అవుతూ ఉన్నాయా? ఈ సమస్యలన్నిటికీ ఒకే ఒక పరిష్కారం, అదే ధ్యానం. అసలు ధ్యానం అంటే ఏమిటి, ఎందుకు చేయాలి, ఎలా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం చూద్దాం. ధ్యాన అనే పదం మనకి సంస్కృతం నుంచి వచ్చింది. దీని అర్థం గాఢమైన ఆలోచన లేదా ఆత్మలో లీనమవ్వడం. ధ్యానం అనేది కేవలం మనం కూర్చోవడమే కాదు, అది మనసు ఆలోచనలను నియంత్రించి అంతరంగ శాంతిని అనుభవించడం. ధ్యానం అనేది మన మనసు, శరీరం, ఆత్మను సమతుల్యం చేసే ఒక సాధన. ఇది ఇప్పటిదే కాదు, కొన్ని వేల సంవత్సరాలుగా యోగా ఆధ్యాత్మిక సాంప్రదాయాల్లో ఇది ముఖ్యమైన పాత్ర పోషించింది. ఇది ఎప్పుడు చేయడం వల్ల మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. చాలామంది మెడిటేషన్ని స్టార్ట్ చేయడానికే భయపడతారు, లేదా స్టార్ట్ చేసిన టూ త్రీ డేస్కే ఆపేస్తారు. ఏదైనా ప్రారంభించడానికి మనం భయపడితే దాని నుంచి వచ్చే రిజల్ట్స్ని ఎలా పొందగలం? మెడిటేషన్ స్టార్ట్ చేసిన కొత్తలో మనం చేస్తున్నంతసేపు ఏవో ఒక ఆలోచనలు మన మైండ్లో తిరుగుతూనే ఉంటాయి. అది ప్రజెంట్లో మన ఇంట్లో జరుగుతున్న సిచ్యువేషన్స్ కానీ, లేదా పాస్ట్లో ఎప్పుడో చిన్న సిచ్యువేషన్స్ కానీ, ఇవన్నీ, లేదా మీ లైఫ్లో ఏమైనా జరిగిన ఎమోషన్ సీన్స్ కానీ, ఎప్పుడో జరిగిన సంఘటనలు అన్నీ గుర్తు వస్తూ ఉంటాయి. ఇది చాలా సహజం. మెడిటేషన్ స్టార్ట్ చేసిన కొత్తలో మన కాన్సన్ట్రేషన్ అనేది ఉండదు. స్టార్టింగ్లో ఫైవ్ మినిట్స్తో మనం మెడిటేషన్ స్టార్ట్ చేయాలి. మెడిటేషన్ స్టార్ట్ చేసిన ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్కి ఆలోచనలు మెల్లిగా తగ్గుముఖం పడతాయి. ఆ తర్వాత ఇంకో వన్ మంత్ దాటిన తర్వాత, one one and half month దాటిన తర్వాత పూర్తిగా ఆలోచనలు అనేవి రావడం మానేస్తాయి. కాన్సన్ట్రేషన్ అనేది పెరుగుతుంది. మనం మెడిటేషన్ చేస్తున్నంతసేపు ఏదో ఒక మంత్రాన్ని జపిస్తూ చేయాలి. అది ఓంకారం కానీ, లేదా శివ పంచాక్షరి మంత్రమైన ఓం నమః శివాయ కానీ, లేదా అమ్మవారి మంత్రమైన శ్రీమాత్రే నమః కానీ, లేదా శ్రీ విష్ణవే నమః అని. మీకు ఏ మంత్రం కంఫర్టబుల్గా ఉంటే ఆ మంత్రాన్ని మీ మనసులో స్మరిస్తూ ఉండండి. ఎప్పుడైతే మీ మనసు ఆ మంత్రాన్ని కాకుండా పక్కకి వెళ్తుందో అప్పుడు వెంటనే ఈ మంత్రాన్ని మళ్ళీ జపిస్తూ మీ ఆధీనంలోకి తెచ్చుకోండి. మనం ఊపిరి తీసుకుంటూ ఊపిరి వదిలేస్తూ దాని మీద కూడా కాన్సన్ట్రేషన్ చేస్తూ మనం మెడిటేషన్ని చేయొచ్చు. లేదా ఒక భగవంతుడి రూపం లేదా లింగాన్ని మనసులో ఊహించుకుంటూ ధ్యానం చేయవచ్చు. ఇది భక్తి మార్గంలో ఉన్న వాళ్ళు ఎక్కువగా ఈ విధానాన్నే వాడతారు.
ప్రతిదానికి టెన్షన్ పడడము లేదా డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం చాలా కామన్ అయిపోయింది. టెన్షన్ పడడం మానేసి మెడిటేషన్ చేయడం స్టార్ట్ చేయండి. ఈ మెడిటేషన్ని కంటిన్యూగా స్టార్టింగ్లో ఫైవ్ మినిట్స్తో స్టార్ట్ చేసి తర్వాత మీకు ఎంత కంఫర్ట్ ఉంటే అంత, టెన్ మినిట్స్ కానీ ట్వంటీ కానీ హాఫ్ అన్ అవర్ కానీ మీ ఇష్టం, ఎంత టైంలో మీరు చేయాలనుకుంటే అంత టైం మీరు చేయండి. కంటిన్యూగా చేయడం వల్ల మనలో ఉండే ఒత్తిడి, టెన్షన్ అనేవి తగ్గిపోతాయి. మన టెన్షన్ పడ్డము తగ్గించేస్తాం, డిప్రెషన్ కూడా తగ్గిపోతుంది. కేంద్రీకరణ, జ్ఞాపక శక్తి ఇవన్నీ చాలా బాగా పెరుగుతాయి. మన రక్తపోటు కూడా నియంత్రణలోకి వస్తుంది. గుండె ఆరోగ్యంగా మెరుగవుతుంది. మనకి నిద్ర కూడా బాగా పడుతుంది. ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఆత్మ జ్ఞానం పెరుగుతుంది. అంతరంగ శాంతి కలుగుతుంది. దైవానుభూతి వస్తుంది. కర్మబంధాలు తగ్గి చైతన్యం పెరుగుతుంది. మెడిటేషన్ కంటిన్యూగా చేయడం వల్ల మన దేహం కూడా చాలా తేలికగా అనిపిస్తుంది. ఇది అంతర్గత శక్తి మేలుకొలుపు అని అర్థం. చాలామంది మెడిటేషన్ని బ్రహ్మముహూర్తంలో చేస్తారు. ఎందుకంటే ఆ టైంలో బయట ప్రప బయట చాలా ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి ఆ టైంలో మనం చేసే మెడిటేషన్ కానీ యోగా కానీ రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది. మెడిటేషన్ కంటిన్యూగా చేయడం వల్ల మనం విశ్వంతో కనెక్ట్ అవుతాం. మనలో ఉండే ఏడు చక్రాలు కూడా యాక్టివేట్ అవుతాయి. ఈ ఏడు చక్రాల గురించి నేను ఇంకో వీడియోలో డీటెయిల్గా చెప్తాను. ప్రతిరోజు మనం మెడిటేషన్ని చేద్దాం. మనలో ఉండే స్ట్రెస్ని తగ్గించి ప్రశాంతంగా ఉందాం. మీ అందరికీ కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అండ్ కామెంట్ చేయండి ఇలాంటి మోర్ వీడియోస్ కోసం. ఓం నమః శివాయ.